Welcome to N M L news channel. పొగాకుపై ఎక్సైజ్ డ్యూటీ రద్దు, ధన్యవాదాలు తెలిపిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్. పొగాకుపై విధించిన పద్దెనిమిది శాతం ఎక్సైజ్ డ్యూటీ రద్దు చేసిన కేంద్రం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి నిర్ణయానికి సవరణ ఫలించిన ఏలూరు ఎంపీ విజ్ఞప్తులు. పొగాకు రైతాంగంలో హర్షాతిరేకాలు. బ్రాండ్ లేని మరియు రీటైల్ ప్యాకింగ్ లేని వారికి చేయని పొగాకుపై విధించిన పద్దెనిమిది శాతం ఎక్సైజ్ డ్యూటీని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు కేంద్ర గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. దీనిపై ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మంగళవారం మీడియాకు ఒక ప్రకటనలో విడుదల చేశారు. తన విజ్ఞప్తుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజాప్రతినిధుల రైతుల విజ్ఞప్తుల్ని మన్నించి పొగాకుపై సుంకాన్ని తొలగించినందుకు ప్రధానికి, కేంద్ర మంత్రులకి, ప్రభుత్వానికి ఎంపీ ధన్యవాదాలు తెలిపారు. రైతుల పోరాటం ఎంపీ మద్దతు. పొగాకు రైతులు, రైతు సంఘాలు నేతలు జనవరి మొదటి వారంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ని ఏలూరులోని ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేశారు. సుంకాల పెంపు ప్రభావంతో పొగాకు వేలం జరిగి ఫిబ్రవరి, మార్చిలలో కొనుగోలుదారులు ఆసక్తి చూపకపోతే ధరలు పడిపోయే ప్రమాదం ఉందని రైతులు ఈ సందర్భంగా ఎంపీ వద్ద ఆవేదన వ్యక్తం చేశారు.